CLUETODAY news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ మున్సిపల్ మైసమ్మ గుట్టలో ఘట్కేసర్ మున్సిపల్ మాజీ కౌన్సిలర్ బండారి ఆంజనేయులు గౌడ్ ఆధ్వర్యంలో నిర్వహించిన క్రికెట్ టోర్నమెంట్స్ ఫైనల్ డే రోజున బహుమతి ప్రదానోత్సవ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసిన Mallareddy health city chairman Chamakuru Bhadrareddy పాల్గొని విజేతలకు బహుమతులు అందజేశారు. ప్రథమ బహుమతి పొందిన ఈగల్ టీం వారికి కప్పుతో పాటు నగదు బహుమతి, మెడల్స్ అందించారు. రెండవ బహుమతిగా 11 కింగ్స్ ఎం పాల్గొని జట్టులో పాల్గొనగా అందరికీ బహుమతులు అందజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ చైర్మన్ పలుగుల మాధవరెడ్డి, 1వ వార్డు మాజీ కౌన్సిలర్ చందుపట్ల వెంకటరెడ్డి, బేతల నరసింహారావు, సిరాజ్, అన్నుభాయ్, ఎర్రోళ్ల సత్యం తదితరులు పాల్గొన్నారు.
11 కింగ్స్ వచ్చేసి మీ మెడల్ స్వీకరించాలి, బహుమతి స్వీకరించాలి. ముందుగా కెప్టెన్ శివ.
కింద పంపురా మైక్
ఇది మొన్న గురుకుల కప్పు గెలిచింది, వాళ్ళు ఓడిపోయారు.
చాలు కింద. ఏ నడ్రా.
గోల్డ్ మెడల్
చాహల్ ఇంకా స్ట్రైక్.
ఎంత మొత్తం మీద 2000. డబల్ కన్ఫ్యూజ్ అయినావు. 2000 కన్ఫ్యూజ్ అయినావు. 2000 తీయాలన్న. ఆడనే ఉండన్న. ఇంకా డౌన్ రాగానే డౌన్ రైట్ సైడ్ వచ్చి. ఎందుకంటే మీరు ఆడింది తెలియాలి కదా. 4 టీములు కంపల్సరీ మినిమం 11 మంది అయినా జెర్సీలు వేసుకొని రండి గ్రౌండ్లోకి. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కాడికి ఇంకో 10 నిమిషాలు టైం ఉంది, తెప్పించుకోండి.
వచ్చిన పెద్దలకి స్వాగతం, సుస్వాగతం.
అందరు సన్మానం అందరికి చేస్తారు. లైట్ ఆడ ఉంటే ఇక్కడ ఉంటే చేస్తారు. అక్కడ వీడియో తీస్తారు, ఇక్కడ రాదన్న. ఇక్కడ
పెద్దలందరికీ సెలవులు సత్కరించాల్సిందిగా కోరుతున్నాము.
అర్జున్ కేశవ నారాయణ సార్కేద్దాం, మనం వేద్దాం. కృష్ణకి మైసమ్మ గుట్ట ప్రీమియర్ లీగ్ మనం టోర్నమెంట్ ప్రారంభించుకున్నాము. ఈ రోజుతోటి విజయవంతంగా ముగించుకున్నాము. అన్న ఇది ఏంటంటే అర్జున్ ఒక్క నిమిషం తర్వాత అన్న 4 టీములు బహుమతులు ఇస్తున్నాం అన్న, అంత మా గుట్ట అని. అయితే సెమీఫైనల్లో man of the match Praveen Jack.
Semifinal Praveen Jack man of the match ఇవ్వాలని ఫస్ట్ వాడు మాజీ కౌన్సిలర్ వెంకటరెడ్డి అన్న గారిని ముందుకు రావాలని కోరుతున్నాం.
ఇక్కడ చూడండి.
Final match man tournament best catch Gopal. Tournament best కాదు ముంగడికొచ్చి ఈ టోర్నమెంట్ సహకరించిన మా రియాల్టర్లకు, అందరి స్పాన్సర్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు మా మైసమ్మ గుట్ట తరఫున తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్క స్పాన్సర్ కి ఫస్ట్ ఉందన్న. Runner up team 11 Kings prize ఇచ్చినందుకు భద్రన్న థర్డ్ ప్లేస్ ఇవ్వాలని కోరుతున్నాం. అందరి రమ్మని ఇచ్చిన కాడ ఉండు, ఫోటో తీయమను.
అంజనేడు అంజన కానొస్తలేడు. దాన్ని గుండు గంగారాం.
అన్న ఇంకా నీకు
కొడుతున్నా కొడుతున్నా.
బండారి అంజిగౌడ్ గారి ఆధ్వర్యంలో భారీ ఎత్తున 4 టీంలు వారం రోజులతో పాటు మొత్తం యూత్ అందరూ కూడా గ్రౌండ్లో ఉండి, అంటే ఎన్ని మ్యాచ్లు టోటల్?
ఒక్కో టీం 6 మ్యాచ్లు ఆడుతుంది.
6 మ్యాచ్లు, అంటే దగ్గర దగ్గర 30 మ్యాచ్ల వరకు ఆడి అందరూ కూడా యూత్ అందరూ కూడా ఎంకరేజ్ చేస్తున్న బండారి అంజిగౌడ్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చిన మన వైస్ చైర్మన్, మాజీ వైస్ చైర్మన్ మాధవరెడ్డి గారు కానీ, అదేవిధంగా మన వెంకటరెడ్డి గారి, మన బేతాల్ కానీ, మన కౌన్సిలర్స్ సిరాజ్ గారు కానీ, ఇంకా అదేవిధంగా ఉన్న ఇక్కడ మైసమ్మగూడ పెద్ద మనుషులు అందరూ కూడా, అనుబాయి కానీ, సీనియర్ సిటిజన్, అదేవిధంగా అందరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. మన అంజిగౌడ్ గారు ప్రత్యేకంగా మైసమ్మగుట్ట అంటే ఆయనకి ఇంతకుముందు చెప్పినట్టు గుండకాయ. సో అట్లా ప్రత్యేకంగా ఎంతో ఇంట్రెస్ట్ ఏది ఉన్నా కూడా మా మైసమ్మగుట్టకే కావాలని కొట్లాడతాడు. లేకపోతే ఇంత డెవలప్మెంట్ అనేది ఇక్కడ లేని పరిస్థితి. అంజిగారు కానీ కౌన్సిలర్ కాకపోతే ఇంకా కూడా, అంటే ఇప్పుడు కౌన్సిలర్ కాదు, రేపు ఎలక్షన్స్ ఉంటే లేదో కూడా తెలియదు, అయినా కూడా తన సొంత నిధులతోని ఈరోజు మొత్తం ఇంత పెద్ద టోర్నమెంట్ పెట్టి అందరు కూడా యూత్ని ఇంత ఎంకరేజ్ చేస్తున్నా అంటే మన అంజయ్య గారు అంత పెద్ద యూత్ ఎవరు లేరు గట్కేసర్లా. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా పెద్ద లీడర్ అవుతారని కోరుతున్నాం. Thank you.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్లారెడ్డి హెల్త్ సిటీ చైర్మన్ భద్రాద్రి గారు మరియు మా కౌన్సిలర్స్ బండారంజనేయులు గారు, వెంకటరెడ్డి గారు, బయతా నరసింహరావు గారు, సిరాజ్ గారు ఇక్కడికి వచ్చి ఇవాళ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. ఈ టోర్నమెంటు మన బండారాంజీ మైసమ్మగుట్ట అంటే బండారాంజీ గుండకాయ అయినా మైసమ్మగుట్ట అంటేనే మా గుండకాయ అని చెప్పి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఓన్లీ నేను ఒక డ్రైనేజ్, ఒక మున్సిపల్ నుంచి ఒక డ్రైనేజ్ రోడ్లే అని కాకుండా ప్రతి విషయంలో కూడా స్పోర్ట్స్లో కూడా ఇలా నెంబర్ 1 అనేది నిరూపించారు కాబట్టి ఆయన ప్రత్యేకంగా నేను అభినందన తెలియజేస్తున్నాను. ఎందుకంటే బండారాంజీ ఇక్కడ నాకు తెలిసి కూడా దాదాపు అలా 30 ఏళ్ళ సర్వీస్లో వీళ్ళు ఇక్కడ కేటాయించినంత టైము ఇక్కడ ఇచ్చినంత మా మున్సిపల్ కానీ ఎక్కడ కానీ మా మైసమ్మగుట్ట అయినా కానీ ఎక్కడైనా ఆయన దగ్గర నుంచి ఫండ్స్ తీసుకొచ్చి ఇక్కడ డెవలప్ చేసుకుంటూ ఇలా క్రికెట్ టోర్నమెంట్ కూడా పెట్టి మిమ్మల్ని అందరూ కూడా మన రంజీ ట్రోఫీ దాకా తీసుకెళ్ళని కృషి చేస్తున్న అంజనేయ గారికి నాకు ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన భద్రనగర్ కూడా మన గురుకుల కూడా టోర్నమెంట్ జరిపించడం జరిగింది. అదేవిధంగా మనకు కూడా జిల్లా స్థాయిలో ఈ టోర్నమెంట్ నిర్వహించి మన ఘట్కేసర్ మున్సిపాలిటీ మంచి మంచి ప్లేయర్లు ఉన్నారు, మనకు మంచి మంచి టీం ఆడేటోళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ కూడా తీసుకెళ్లే బాధ్యత మీదే ఉంది. ఎందుకంటే ఇక్కడ మొత్తం ఇప్పుడు మేడ్చల్ కాన్స్టిట్యూన్సీలో మొత్తం క్రికెట్ టోర్నమెంట్ కానీ ఎవరికైనా హెల్త్ బాగా లేకున్నా కానీ అన్ని రకాలుగా మనం ఉన్నది ఏకైక దేవుని లేక మన భద్రాన్ని ఉంది కాబట్టి మన భద్రాన్ని ఏ ఆపద వచ్చినా 24 అవర్స్ ఆయన ఫోన్ చెప్తుండు. ఆరోగ్య సమస్య ఉన్నా, ఎవరికైనా ఇబ్బందులు ఉన్నా, ఆపదలు ఉన్నా, ఆరోగ్యం బాగాలేకున్నా 24 గంటలు సర్వీస్ ఇచ్చుకుంటూ మన మేడ్చల్ ప్రజలు ఎంతో మేమంతా రుణపడి ఉన్నామన్నా. మీరు ఇంకా కూడా సేవలు చేసుకుంటూ నెక్స్ట్ కాబోయేది మీరే, మాకు ఆ నియోజకవర్గానికి మీరే ఎమ్మెల్యేగా రాబోతున్నారని ఆకాంక్షిస్తూ మీ అందరికీ వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా అభినందన తెలియజేస్తున్నాను.